వాగర్థావివ సంపృక్తౌ వాగర్థః ప్రతిపత్తరే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. విశ్వేశం మాధవం ఠుంఠిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. శ్రీ పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ క్షేత్రమునందు ఈరోజు కార్తీక సోమ రెండవ సోమవారము, కార్తీక మాసంలో రెండవ సోమవారము యథావిధిగా ప్రతినిత్యము జరిగే పూజలతో పాటు ముఖ్యంగా ఉదయకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో మంగళవాయిద్య సేవ, తదనంతరము సుప్రభాత సేవతో పాటుగా ప్రాతకాల పూజ, కార్తీక సోమవారం పురస్కరించుకొని పదకొండు మంది బ్రాహ్మణులచే స్వామివారికి, రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేచనము, లక్ష్మీ గణపతికి అథర్వశీర్షము ద్వారా అభిషేచనము, శ్రీ రాజరాజేశ్వరీదేవి అమ్మవారికి దేవీ చతుష్షష్ట్యుపచార పూజ, పరివార దేవతలకు అర్చనాది కైంకర్యాలు విశేషంగా జరిగినాది. ఇక భక్తులందరికీ కూడా దర్శన సౌలభ్యం కూడా ఏర్పాటు చేసినారు. అందరూ కూడా ఇంతవరకు చక్కగా దర్శనం చేసుకున్నారు. ఈ యొక్క సోమవారము నాడు ప్రదోష వేళలో స్వామివారికి మూలమూర్తికి ప్రదోష పూజతో పాటుగా ఇక్కడ గర్భాలయం పక్కన ఉన్నటువంటి కళ్యాణ మండపంలో, అద్దాల మండపంలో మహాలింగార్చన, పార్థివలింగార్చన కార్యక్రమం కూడా విశేషంగా నిర్వహించడం జరిగింది. ఆ తదనంతరము స్వామివారికి నిశీ పూజ, ఏకాంత సేవతో ఈ యొక్క సోమవార కార్యక్రమాలు ముగుస్తాయి. ఇక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నటువంటి కారణంగా దర్శన సౌలభ్యం ఏర్పాటు చేసినారు. ఇక కోడె ముక్కులు, అభిషేకాలు, అన్నపూజలు, స్వామివారి యొక్క నిత్య కళ్యాణోత్సవము, భక్తులు చేసుకునేటువంటి ఆర్జిత సేవలు, కళ్యాణోత్సవాలు, సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు అన్నీ కూడా భీమేశ్వరాలయం వద్ద ఏర్పాటు చేసినారు. చక్కగా భక్తులందరూ కూడా అవన్నీ కూడా చేసుకొని తరించగలరు. అన్ని మాసాల్లోకెల్లా కూడా మహాశివరాత్రి తర్వాత మనకు కార్తీక మాసము విష్ణుఆరాధనకు, విష్ణుమూర్తి ఆరాధనకు, శివారాధనకు ఎంతో పేరుగాంచింది. ఎప్పుడూ రాకపోయినా, కనీసం ఎప్పుడూ స్వామి యొక్క అర్చన చేయకున్నా కానీ కనీసం కార్తీక సోమవారాలు కార్తీక మాసంలో స్వామివారి యొక్క సన్నిధికి వచ్చి స్వామివారి యొక్క దర్శనము, దేవాలయ ప్రదక్షిణ, అలాగే ఈ కార్తీక మాసంలో విశేషము దీపారాధన, దీపారాధన చేసి దీపదానములు చేసిన వారికి ఆ పరమేశ్వరుడు పార్వతీ రాజరాజేశ్వర స్వామి ఆయురారోగ్య భోగభాగ్యములు ప్రసాదించి ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటాడు. ఇక రేపు వైకుంఠ చతుర్దశి శ్రీ లక్ష్మీ అనంతపద్మనాభ స్వామి వారికి పంచోపనిషత్వారా అభిషేకము, శివాల ఇక్కడ ఉన్నటువంటి రాజరాజేశ్వర స్వామికి, అలాగే నగరేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి, కేదారేశ్వర స్వామి వార్లకు అన్నపూజ కార్యక్రమము నిర్వహిస్తారు. సాయంకాలమునందు సుబ్రహ్మణ్య స్వామికి మహాపూజ, అలాగే పంచోపనిషత్వారా అనంతపద్మనాభ స్వామి గారికి ప్రదోష వేళయందు అభిషేక అభిషేచనము, విశేషమైనటువంటి అలంకరణ అర్చనాదులు జరుగును. ఎల్లుండి కార్తీక పౌర్ణమి మహాపర్వకాలము. నిత్య అర్చనతో పాటుగా ప్రదోష పూజ అనంతరము జ్వాలాతోరణ కార్యక్రమము నిర్వహిస్తారు. ఈ యొక్క జ్వాలాతోరణం గురించి మనకు ఆగమ శాస్త్రాల్లో విశేషంగా చెప్పబడింది. ఆ జ్వాలాతోరణాన్ని ఎవరైనా దర్శించుకుంటే సకల పాపముల నుండి కూడా విముక్తి పొంది యమయాతన ఉండదు అని చెప్పి మనకు ప్రసిద్ధి. ఆ తర్వాత పౌర్ణమి ఘడియలు అనగా సంపూర్ణంగా చంద్రకళలు ఉండేటువంటి సమయము నిశీకాలము. ఆ యొక్క కాలములో స్వామివారికి నిశీ పూజానంతరము మహాపూజ కార్యక్రమము అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి భక్తులందరికీ ఆయురారోగ్య భోగభాగ్యములు ప్రసాదించి ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక జీవనము కూడా ప్రసాదించాలని చెప్పి కోరుతూ ఇత్యాశీహి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. నమః పార్వతీపతరే హర హర మహాదేవ హర.
సంతాన్ ఒక్క నిమిషం అట్నే ఉండు.
సంతాన్ ఒక్క నిమిషం అట్నే ఉండు.
విశ్వేశ్వరం రామేశ్వరం శివరాజేశ్వరం.